Good evening అండి. Good evening to all. Yes, లైవ్లో ఉన్నటువంటి మిత్రులు ఆడియో వీడియో క్లియర్గా ఉందండి, ఒకసారి రిప్లై ఇవ్వండి. సో మొదటిసారిగా మన ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళు జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ గురించి కానీ వివిధ కంటెంట్ గురించి కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాలలో గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, ముఖ్యంగా గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ప్రిపరేషన్ అనేటువంటిది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి, okay exactly last two years నుంచి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. అయితే AP లో జరిగినటువంటి గ్రూప్స్ ఎగ్జామ్ అది కంప్లీట్ అవ్వలేదు, ఎగ్జామ్ అయిపోయింది, కానీ రిజల్ట్కి సంబంధించింది కోర్టులోనే పెండింగ్లో ఉంది. ప్రజెంట్ అది తీర్పు రావాల్సి ఉంది. తెలంగాణలో కనుక మనం తీసుకున్నట్లయితే గ్రూప్ వన్ అనేటువంటిది కోర్టులోనే ఉంది. అక్టోబర్ ఫిఫ్టీన్త్కి మరి దానికి సంబంధించినటువంటి తీర్పు విచారణ అనేటువంటిది ప్రారంభమవుతుంది. తెలంగాణలో గ్రూప్ టూ అనేటువంటిది ప్రక్రియ అయితే స్పీడ్గా జరుగుతుంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే AP లో group one group two court పరిధిలోనే ఉంది, తెలంగాణలో గ్రూప్ వన్ కోర్టు పరిధిలో ఉంది. కాబట్టి గ్రూప్ టూ ప్రక్రియ కంప్లీట్ అవుతున్నా కానీ నెక్స్ట్ JOB CALENDER అనేటువంటిది ఉంటుందా, ఉంటే ఎప్పుడు ఉంటుంది? ఇది ప్రజెంట్ తెలంగాణలో ఏర్పడినటువంటి ఒక పెద్ద సందిగ్ధత. సో ఈరోజే అశోక్ సారు దీక్ష కూడా విరమించడం జరిగింది. పదిహేను రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అనేటువంటిది రాలేదు. ఈ సందర్భంలో నిరుద్యోగులు మరి వారి ఆవేదన, నిరుద్యోగులు JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటి దాని గురించి, ఇతర నోటిఫికేషన్ల గురించి ఏవైతే ఎదురు చూడడం జరిగిందో అది ఇప్పటి వరకైతే ఒక్క ప్రకటన అనేటువంటిది ప్రభుత్వం నుంచి అధికారికంగా రాలేదు. మరి ఈ సమయంలో ఈ ప్రిపరేషన్కి Holidays ప్రకటిద్దామా అనేటువంటి ఒక ఆలోచనలో నిరుద్యోగులు ఉన్నారా? కొంతవరకు అలానే అనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి చూసుకున్న ఈ దసరా బతుకమ్మ అనేటువంటి సెలబ్రేషన్స్లో చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే రెండు వేల ఇరవైలో కోవిడ్, రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ ఎఫెక్టే, రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ల పరంపర కాబట్టి ఇంటికి వెళ్లకుండా ప్రిపరేషన్లో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎగ్జామ్సే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరి ఏ నోటిఫికేషన్స్ ఇంతవరకు ప్రకటించలేదు, JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటిది కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. కాబట్టి ఇక ఈ పండుగనన్నా సంబరంగా జరుపుకుందాం, ఊర్లోకి వెళ్ళిపోదాము, ఊర్లలో ఉండి మన కుటుంబ సభ్యులతోటి సంతోషంగా జరుపుకుందాం. ఎప్పుడూ కూడా ఈ ఉద్యోగాలు దీనికి సంబంధించినటువంటి మానసికమైనటువంటి ఇబ్బందుల నుంచి కొంత దూరంగా ఉందాం. అవసరమైతే ఎలక్షన్స్ కనుక ఒకవేళ వచ్చినట్లయితే రెండు మూడు నెలల వరకు ఎలక్షన్సే ఉంటాయి కాబట్టి ఇక ప్రిపరేషన్కు కొంత బ్రేక్ ఇచ్చేద్దాం అనేటువంటి ఆలోచనలో కూడా నిరుద్యోగులు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇది చాలామందికి ఉండుంటుంది. ఎందుకంటే నిజమే, ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి సీరియస్గా ప్రిపేర్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఈరోజు కోర్టుల నుంచి వచ్చే జడ్జిమెంట్లను బట్టి నెక్స్ట్ నోటిఫికేషన్స్, నెక్స్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అది ఇప్పట్లో తేలుతుందా లేదా అనేటువంటిది కూడా అభ్యర్థుల్లో ఎదురవుతున్నటువంటి ఒక ఆందోళన. సో కాబట్టి మరి ఈ సందర్భంలో ఏం చేస్తే బాగుంటుంది, ఏం చెయ్యాలి అని అంటే మాత్రం ఇప్పుడు పండుగ వాతావరణంలో ఉన్నటువంటి ఈ సందర్భంలో ముందుగైతే నేను బతుకమ్మ పండుగను జరుపుకోబోయేటువంటి తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ముందుగానే పండుగను సంబరంగా జరుపుకోండి, ఎందుకంటే జరిగేది ఏదైనా జరుగుద్ది, ఓకేనా? ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజే తెలియాల్సినటువంటి పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాల్సిన బాధ్యత నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. కాబట్టి మనం ఎంత ఆవేదన, ఎంత ఆందోళన, ఎంత మానసికమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నా ప్రభుత్వం నుంచి స్పందన రావాల్సిన టైంలోనే వస్తుంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఈ పండుగను సంబరంగా జరుపుకోండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఆడపడుచులందరికీ. దానితో పాటుగా AP అభ్యర్థులు కూడా ఇప్పుడు దసరాకు సంబంధించినటువంటి ఈ ఫెస్టివల్కి సంబంధించింది అందరూ కూడా తమ తమ సొంత ఊర్లకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రిపరేషన్లో ఉన్నటువంటి చాలామంది లక్షల మంది, వేల మంది అభ్యర్థులు కూడా తమ సొంత ఊర్లకు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. సో మీరు కూడా పండుగను సంబరంగా జరుపుకోండి. అయితే ప్రిపరేషన్కి Holidays ప్రకటిద్దామా అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో, అంటే దీని తర్వాత మనకు JOB CALENDER గురించి ప్రకటన రాకపోతే, దాని తర్వాత ఎలక్షన్స్ కనుక ఉన్నట్లయితే, తెలంగాణ అభ్యర్థుల గురించి చెప్తున్నా, ఎలక్షన్స్ కనుక ఉన్నట్లయితే ఇక ప్రిపరేషన్ అనేటువంటిది కొన్ని నెలల వరకు మనకు చేయకుండానే ఉండాలి అని చెప్పేసి అనుకున్నట్లయితే మరి అది ఎంతవరకు కరెక్ట్? AP లో కూడా మనం తీసుకుంటే JOB CALENDER ఇస్తాము అని చెప్పేసి అన్నారు. కానీ మనకు గ్రూప్ టూ అనేటువంటిది కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, అది ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ రావాల్సి ఉంది. మరి అది ఏ విధంగా జడ్జిమెంట్ వస్తుందో మనం వేచి చూడాల్సినటువంటి ఉంది. కాబట్టి అది క్లియర్ అవుతేనే నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. అది క్లియర్ అవుతుందా కాదా అనేటువంటిది కూడా మనం చెప్పలేం కదా, కోర్టు పరిధిలో ఉంది కదా. సో కాబట్టి దీని ప్రకారం ఇప్పుడు గ్రూప్ టూకు ప్రిపేర్ అవ్వాలా వద్దా? రీసెంట్గా మనకు రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ కోర్టులో ఉంది. దాంతోపాటుగా నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తారా అంటే మాత్రం మనకు సిలబస్ అయితే మనకు ఒక ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే కొంతవరకు తెలిసింది. మన ఏపీపీఎస్సి నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది. సో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్, మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ మీద. ఓకే, సో ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ కొంతవరకు అఫీషియల్గా మనం కొంతవరకు అయితే అది ఫైనల్ అయినట్టుగా మనం భావించినప్పటికీ మరి ఇప్పట్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుందా, రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ మీద ఏ విధమైన జడ్జిమెంట్ రావచ్చు అనేటువంటిది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆలోచన చేస్తున్నటువంటిది. అయితే ఒకటి గుర్తుంచుకోండి, న్యాయస్థానాలు న్యాయపరమైనటువంటి తీర్పులు ఇవ్వడానికి ఉన్నవి, అవి రాజ్యాంగబద్ధంగా వాటికి అధికారం ఉంది. అభ్యర్థిగా చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, అభ్యర్థిగా చేయాల్సినటువంటిది ఇప్పుడే కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పోటీ పడే అభ్యర్థులందరికీ ఇబ్బందులు కొత్తగా ఏం కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఏళ్ల తరబడి ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. కాబట్టి ఒకటి మాత్రం చెప్పగలను, ప్రిపరేషన్కి కంప్లీట్గా Holidays అనేది ప్రకటించకండి, ఫెస్టివల్కి మాత్రమే Holidays ప్రకటించుకోండి. ఓకే, మీ సొంత ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో, మీరు హాస్టల్లో, స్టడీ హాళ్ళల్లో, లైబ్రరీలలో, మీరు రూమ్లలో ఉండి ఏదైతే చదువుతున్నారో, ఇంట్లో ఉండి ఏదైతే చదువుతున్నారో కొంత హాలిడే ఇవ్వండి. ఎప్పటి వరకు అంటే ఫెస్టివల్ అయిపోయేంత వరకే. కానీ కంప్లీట్గా మీరు Holidays అనేది ప్రకటించకండి. ఎందుకు అంటే ఏ టైంలోనైనా మనకు JOB CALENDER రీషెడ్యూల్ గురించి కానీ JOB CALENDER గురించి కానీ రావచ్చు. ఎప్పుడు వస్తుంది సార్ అని అంటే, నాకు ఇటీవల ఒక వారం రోజుల నుంచి కొంతమంది తెలంగాణలో ఏమని చెప్తున్నారంటే, కొంతమంది అంటే ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు అని చెప్పుకునే వాళ్ళే, లేదు సార్ ఖచ్చితంగా వస్తుంది, ఈ దసరాకు మీరు చూస్తారు JOB CALENDER రీషెడ్యూల్ చేయబోతున్నారు, ప్రకటించబోతున్నారు అది ఇది అని అంటే, అసలు ఇప్పటివరకు సిలబస్ కమిటీ సిలబసే ఇవ్వలేదు, JOB CALENDER రీషెడ్యూల్ వరకు మమ్మల్ని నమ్మమంటారా? ఎందుకంటే ఇంతకుముందు చాలా విన్నాం ఇలాంటివి, ఇది వస్తుంది అది వస్తుంది, ఇగ వచ్చింది అగ వచ్చింది అని చెప్పేసి విన్నాము. కానీ ఇప్పుడు మనం వచ్చేంతవరకు నమ్మకం లేదు. మరి అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ ఉంది కాబట్టి మరి ఆ రోజుకు మన ఎలక్షన్స్ ఉన్నాయి, మరి పంచాయతీ ఎన్నికలు రేపా ఎల్లుండా అన్నట్టుగానే ఉన్నాయి, నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా, లేదంటే మళ్ళీ కోర్టుకు వెళ్తారా ఏందనేటువంటిది ఒక సస్పెన్షన్ ఉంది, ఒక సస్పెన్స్ అనేటువంటిది మెన్షన్ మనకు నడుస్తుంది ఇప్పుడు. ఇలాంటి సస్పెన్స్లో మనకు ఏం చెప్పలేం. కాబట్టి JOB CALENDER రీషెడ్యూల్ అవుతే ఈ దసరాకు చెప్తారా? లేదు అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి JOB CALENDER రీషెడ్యూల్ గురించి ప్రకటన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై ఆరుకు గాను JOB CALENDER ప్రకటన అనేటువంటిది ఈ సంవత్సరం ఎండింగ్ వరకు జరిగే అవకాశం ఉంటుంది. నేను ఈ మంత్లో జరుగుతుంది, వచ్చిన మంత్ రాబోయే మంత్లో అక్టోబర్లో జరుగుతుంది, లేదా నవంబర్లో జరుగుతుంది, దసరాకు జరుగుతుంది, దీపావళికి జరుగుతుంది అని నేను ఏది చెప్పట్లేదు. జరిగితే జరగవచ్చును, జరగకపోయినా ఈ ఇయర్ ఎండింగ్ వరకు మాత్రం ఖచ్చితంగా రెండు రాష్ట్రాలలో కూడా JOB CALENDER రావాల్సి ఉంది. రెండు రాష్ట్రాలలో కూడా గ్రూప్ టూకి సంబంధించింది మనకు జాబ్ క్యాలెండర్లో ఉండడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇక గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిపరేషన్ అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని ప్రకారం గ్రూప్ వనే లక్ష్యం అనుకున్న వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉండండి. నిరుద్యోగిగా ఉన్నాం, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం, ప్రభుత్వ అధికారం కోసం ఉన్నాము అనుకున్న వాళ్ళు మాత్రం గ్రూప్ టూకు మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి ఫెస్టివల్ తర్వాత. ఓకేనా? రెండు వేల ఇరవై ఐదులో రెండు రాష్ట్రాలలో JOB CALENDER వచ్చినప్పటికీ మనకు ఎగ్జామ్స్ మాత్రం ఏ నోటిఫికేషన్ ఈ ఇయర్లో రాదు అని నేను అనుకుంటున్నాను. ఇదే కన్ఫర్మ్ అని చెప్పట్లేదు, నేను నా యొక్క అనాలిసిస్ ప్రకారం ఇప్పటి వరకు నేను అనుకున్నటువంటి దాని ప్రకారం ఇప్పుడు చూస్తున్న పరిస్థితులను బట్టి చూస్తే ఈ ఇయర్లో ఏ నోటిఫికేషన్ ఇవ్వకపోవచ్చు మేబీ, ఒకవేళ ఇస్తే హ్యాపీయే. కానీ JOB CALENDER రీషెడ్యూల్ గురించి మాత్రం వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్లోనే మనకు నెక్స్ట్ ఇయర్లోనే మనకు JOB CALENDER ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే నోటిఫికేషన్ల యొక్క ప్రక్రియ అనేటువంటిది ఒక్కొక్కటి ప్రారంభమవుతుంది. ఎందుకు అంటే ప్రభుత్వానికి ఒక రాజకీయ వ్యవస్థ కాబట్టి ఆ రాజకీయ వ్యవస్థ తన ఎలక్షన్స్, తన యొక్క స్ట్రాటజీ అనేది తనకు ఉంటుంది. సో ఎలాగూ తెలంగాణ ప్రభుత్వం చాలా సందర్భాల్లో చెప్పింది బడ్జెట్ అనేటువంటిది లేదు, ఈ సంవత్సరం బడ్జెట్ అనేటువంటిది లేదు అనుకుంటూ వచ్చారు. అంటే ఇప్పటికిప్పుడు వీళ్ళు ఈ నోటిఫికేషన్ గురించి ఏ దాని గురించి కూడా ప్రకటించే అవకాశం లేదు. అంటే ఇక నెక్స్ట్ బడ్జెట్ నెక్స్ట్ బడ్జెట్ అంటే వాళ్ళు అన్నట్టుగా seven one and half year జరిపారు, ఇంకొక రెండు మూడు నెలలు జరపలేరు ఎలక్షన్ ముందు పెట్టుకొని. కాబట్టి నెక్స్ట్ ఇయర్లో రావడానికైతే చాలా వరకు అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్లో ఎందుకు వస్తుంది అంటే రెండు వేల ఇరవై ఆరులో JOB CALENDER ఇస్తే అది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయి. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరుగుతుందా, ఇరవై తొమ్మిదిలో జరుగుతుందా అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది లోక్సభతో పాటు అసెంబ్లీలది. అప్పుడు తెలంగాణ అసెంబ్లీ యొక్క కాలపరిమితిని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పెంచితే అప్పుడు మళ్ళీ ఉద్యోగాల కోసం ఆలోచన చేయాలి. అందుకే ఈ ఇప్పుడు ఈ ఇయర్లో కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఇచ్చినా కానీ అది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కొనసాగిన అన్ని ఉద్యోగాలు కాకపోయినా కొన్ని ఉద్యోగాలు ఇచ్చినా రెండు వేల ఇరవై ఏడులో ఇరవై ఎనిమిదిలో మళ్ళీ కొన్ని ఇచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జరిపే అవకాశం ఉంది. ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉంది. సో ప్రభుత్వాలు రాజకీయంగా, రాజకీయ వ్యవస్థగా మరియు పాలనా వ్యవస్థగా వారి వారి సమీకరణను బేస్ చేసుకొని నోటిఫికేషన్స్ ఇవ్వడము, మరియు నోటిఫికేషన్స్ కొంత జాప్యం చేయడము, ఇవన్నీ జరుగుతూ వచ్చినటువంటిది ఇదంతా అభ్యర్థులకు తెలిసిందే. కాబట్టి రెండేళ్ల నుంచి సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థులు, అంతకుముందు నుంచి కూడా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, కొద్ది మార్కులతో జాబ్స్ మొన్న రిక్రూట్మెంట్కి సంబంధించిన దానిలో కోల్పోయినటువంటి అభ్యర్థులు, ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చే చేసిన అభ్యర్థులు, చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు ఇంకొన్ని నెలలు మీరు కొంత ఆలోచన చేసి కొంత ఓపిక్గా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఓకేనా? Two thousand twenty five December, ఓకేనా, two thousand twenty five December లోపు మనకు ఈ జాబ్లకు సంబంధించినటువంటి దానిపైన ప్రకటన, JOB CALENDER రీషెడ్యూల్ మరియు AP లో JOB CALENDER ప్రకటనకు సంబంధించింది రావడానికి చాలా వరకు అవకాశం అనేటువంటిది ఉంది. సార్, ఇంత పరిస్థితి ఉన్నప్పుడు ఎంత నమ్మకంతో ఉండాలి అంటే ఈ పరిస్థితిని కాదని మనం ఏమైనా చేయగలుగుతామా? ఒకసారి మీరే ఆలోచించండి. ఓకేనా? ఎన్ని సందర్భాలలో ఎంతవరకు సోషల్ మీడియా అనేటువంటిది ఇప్పుడు చాలా ఇదిగా పెద్ద ప్లాట్ఫామ్గా ఉంది. అనేక సోషల్ మీడియాలో నిరుద్యోగులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. మొన్న తెలంగాణ కానిస్టేబుల్ నోటిఫికేషన్ గురించి రెండు వేల ఇరవై రెండు నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులు హైకోర్టు మెట్లెక్కారు. అయ్యా, మా ఏజ్ అయిపోతుంది, మూడేళ్ళు అవుతుంది, నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు, నోటిఫికేషన్ ఇస్తామని చెప్పట్లేదు, కనీసం ఖాళీల వివరాలు కూడా చెప్పట్లేదు అంటే కోర్టు సుమోటోగా తీసుకొని గవర్నమెంట్కి ఆర్డర్ చేస్తే గవర్నమెంట్ ఒక పన్నెండు వేల పైచిలుకు ఖాళీలు ఉన్నాయని చెప్పింది. సో చెప్పింది కానీ ఆ నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే విషయంలో చెప్పలేదు. అంటే అన్ని జాబ్ క్యాలెండర్లో కల్పిస్తారు. ఎందుకంటే చూడండి, తెలంగాణలో ముఖ్యంగా చెప్తున్నాను, అంగన్వాడీ ఇదే జాబ్ క్యాలెండర్లో కలుపుతారు, పవర్ సెక్టర్ అదే జాబ్ క్యాలెండర్లో కలుపుతారు, జీపీఓ ఇస్తే అదే జాబ్ క్యాలెండర్లో కలుపుతారు, ఎస్ఐపిసి జాబ్ క్యాలెండర్లోనే కలుపుతారు. దాంతోపాటు మొన్న ఇచ్చిన నోటిఫికేషన్ ఆర్టీసీ కూడా జాబ్ క్యాలెండర్లో కలిపి చూపించేటువంటి అవకాశం ఉంటుంది. అలా నిరుద్యోగులు ఎవరైతే గ్రూప్స్ మిగతా DSC కానిస్టేబుల్ లాంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న, జీపీఓ లాంటి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఆ నోటిఫికేషన్లే కాకుండా ఇతర నోటిఫికేషన్లను చూపి కూడా JOB CALENDER పెద్ద నంబర్గా కూడా చూపించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది రాజకీయంగా మనం ఆలోచన చేస్తే, రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితిని ఆలోచన చేస్తే అర్థమవుతుంది. సో కాబట్టి AP లో ఇప్పుడు DSC కి సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది ముగింపైంది. ప్రభుత్వం దాన్ని చాలా గొప్పగా జరిపాము అని చెప్పేసి కూడా అభ్యర్థుల చేత మనకు మీటింగ్ అనేటువంటి పెట్టడం జరిగింది. నియామక పత్రాలు ఇచ్చి ప్రతి సంవత్సరం DSC అని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా చిన్న చిన్న పోస్టు తక్కువ పోస్టులతో అయినా నోటిఫికేషన్ ఇస్తున్నారు. కానీ JOB CALENDER మాత్రం ఖచ్చితంగా ఇస్తాము, అది నెక్స్ట్ ఇయర్ JOB CALENDER అని వాళ్ళు చెప్పారు. కాబట్టి AP లో ఇటు తెలంగాణలో గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మాత్రం మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ప్రిపరేషన్ ఇన్నేళ్ళు కష్టపడి ఇంత కష్టపడి మీరు ఇక్కడ కంప్లీట్గా Holidays ప్రకటించడము మూడు నాలుగు నెలలు లేదా ఫుల్ స్టాప్ పెట్టడము అనేటువంటిది చేయకండి. ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజు ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు పండుగను సంబరంగా జరుపుకోవాలి, మన ఊర్లలోకి వెళ్ళాలి, మన తల్లిదండ్రులతోటి, పిల్ల మన కుటుంబ సభ్యులతోటి, మన మిత్రులతోటి, మన బంధువులతోటి, ఓకేనా, మన ఊరు వాళ్ళతోటి సంబరంగా జరుపుకోవాలి. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇక నోటిఫికేషన్స్ ఏమీ రావు, ఇది చేసుకో అది చేసుకో మానేయి అని చెప్తే మాత్రం నీ మీద నీకు నమ్మకం ఉంటే మాత్రం ప్రిపరేషన్ ఎప్పుడూ కూడా ఆపవద్దు. ఎందుకంటే నోటిఫికేషన్ ఆలస్యం అయింది, కానీ నోటిఫికేషన్ ఇంకా ఆలస్యం కాదు, ఇంకొంత సమయం ఓపికగా ఉండండి, తర్వాత ఇలాంటి పరిస్థితే ఉంటుందా అనేటువంటిది మనం నెక్స్ట్ ఇయర్ ఆలోచన చేయవచ్చు. అంటే నేను ఒక త్రీ మంత్స్ గడువు మాత్రమే మీకు చెప్తున్నాను. యాజ్ ఏ బ్రదర్గా నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం, నాకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం నేను ఇది చెప్తున్నటువంటిది. మిత్రులు ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆవేదన అనేటువంటిది, సో ఆవేదన అనేటువంటిది అందరికీ ఉంది, అందరికీ ఆవేదనే ఉంది. ఎందుకంటే సో ఇక్కడ తెలంగాణలో తీసుకుంటే మీకు ఒక నిరుద్యోగ సెక్టారే కాదు, అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఎన్నికలు అనేటువంటిది ఒక ప్రధాన ఎజెండాగా ముందుకు వస్తున్నారు కాబట్టి ఎన్నికల విషయాలలో ఎలా ఉంటుందో ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఎన్నికల ముందు కానీ ఎన్నికల సమయంలో కానీ మనకు వీటికి సంబంధించినటువంటివి ఏవైనా రావడానికి ఉంటుంది. మొత్తానికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ December జీపీఓకి సంబంధించినటువంటిది మాట్లాడమని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, నాకు ఫోన్స్ కూడా చేస్తున్నారు. సో మనకిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను అదే కరెక్ట్ అని చెప్పను మళ్ళీ కూడా, ఎందుకంటే గతంలో ఫస్ట్ జీపీఓ మొత్తం పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఇచ్చి తర్వాత మళ్ళీ పాత వీఆర్ఓ వీఆర్ఏ అని చెప్పి మళ్ళీ ఒకటి తెరపైకి తీసుకొచ్చి అది అయిపోయిన తర్వాత మిగతా ఏడు వేల పై చిలుకు డైరెక్ట్ అని చెప్పేసి మళ్ళీ అది అయిపోయిన తర్వాత రెండోసారి ఎగ్జామ్ పెట్టి ఇదంతా అయిపోతే ఇంకొక ఐదు వేల పై చిలుక నిరుద్యోగులకే ఉంటాయని చెప్పేసినటువంటి ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఆ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యేసరికి మాత్రం ఎవరు మాట మార్చేశారు. విషయం ఏమిటి అంటే మనకి ఇది విలేజ్ వారీగా ఉన్నటువంటి పోస్టును క్లస్టర్ వారీగా చేశారా అనేటువంటిది ఒక అనుమానం రేకెత్తింది. అయితే క్లస్టర్ వారీగా పోస్ట్ అనేటువంటిది చేయలేదు, విలేజ్ వారీగానే ఉన్న పోస్టును ఉన్నటువంటి ఉన్న ఉన్న సెలెక్ట్ అయినటువంటి పాత వీఆర్ఓ వీఆర్ఏలు జీపీఓలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళతో పాటు మరియు ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ల చేత దీన్ని ఫిలప్ చేయడం కోసం క్లస్టర్గా చేసి ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి దీని మీద ఏముండొచ్చు నెక్స్ట్ అంటే ఆల్రెడీ కొంతమంది మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దనం అని చెప్పుకునేటువంటి వాళ్ళు వారి యొక్క ట్విట్టర్లో కావచ్చు, కొంతమంది వేదిక పైన కావచ్చు, ఇది జాబ్ క్యాలెండర్లో యాడ్ చేయబడుతుంది అని చెప్పేసి అన్నారు. సో మరి అది JOB CALENDER అనేటువంటిది అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటిది మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి సో JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటిది నిజంగా దసరాకు వస్తుందా? నాకు నవ్వెందుకు వస్తుంది అంటే అది వాళ్ళు చెప్పినప్పుడు నాకు కొంచెం నమ్మకం కుదరట్లేదు. దసరాకి నిజంగా JOB CALENDER రీషెడ్యూల్ అవుతుందా? అంత అయ్యేదైతే ఇంతగా ఇబ్బంది ఎందుకు పెట్టారు? సరే, మరి వాళ్ళ యొక్క స్ట్రాటజీ, వాళ్ళ యొక్క వ్యూహాలు ఎలా ఉన్నప్పటికీ మరి ఇస్తారు అనుకుంటే మనం చూద్దాం. దసరా అనేటువంటిది ఉంది కదా అక్టోబర్ రెండవ తేదీన. సో మరి అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ రాకుండా ఉంటుందా? ముప్పై తారీఖే లాస్ట్ గడువు కాబట్టి ఇవన్నీ వేచి చూద్దాం. సో ఇంకొన్ని నెలలు మీకు ఈ JOB CALENDER దసరాకు ప్రకటించకపోయినా దీపావళికి సంబంధించినటువంటి చెప్పినా కూడా ఏదైనా కూడా మీ ప్రిపరేషన్ కొన్ని నెలలు కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఎంతో ఆర్థిక వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని మీరు ప్రిపరేషన్ కోసం పట్టణాలకు, జిల్లా కేంద్రాలకు వచ్చి చాలా ఇబ్బందులు పడి చదువుకొని కష్టపడిన టైంలో ఈ ప్రభుత్వం యొక్క నియామకాల ప్రక్రియలో పాటించేటువంటి విధానాల వల్ల మీరు నష్టపోయామని చెప్పేసి వెనుతిరిగితే రేపు మనం ప్రతిదీ కూడా అది మన మైండ్లో ఉంటుంది. మనం అంత బాగా ప్రిపేర్ అయ్యాం, డ్రాప్ అయిపోయామని, లేదా ఇంకొంత వెయిట్ చేయాల్సి ఉంటుందని, లేదంటే మనం ఏదో ప్రైవేట్ సెక్టర్లో సెటిల్ అయిన తర్వాత కూడా ఎప్పుడూ కూడా మైండ్లో ఒకటి తొలుస్తుంటుంది. ఏంటంటే అప్పుడు కొంచెం ఇంకొంచెం కష్టపడితే అయిపోయేదేమో, ఇంకొన్ని నెలలు చూస్తే అయిపోయేదేమో అనేటువంటిది ఎప్పుడూ కూడా అనిపిస్తుంది కదా. ఆ ఆప్షన్ అనేటువంటిది మన మైండ్లో నెక్స్ట్ ఫ్యూచర్లో రాకూడదు అని చెప్పేసి నేను మీకు అడ్వైస్ చేస్తున్నాను. సో కాబట్టి ఇది ఆలోచన చేయండి. ఓకే, ఇంకొన్ని నెలలు మీ ప్రిపరేషన్ చేస్తూ సో మీ ఆరోగ్యంగా, ముఖ్యంగా రిలేషన్స్ కానీ ఆరోగ్యంగా ఉండడం కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మెంటల్గా మనం ఎప్పుడూ కూడా మానసికంగా పూర్తిగా డిస్టర్బ్ అయిపోతే మనమే నష్టపోతాం. ఓకే, ప్రభుత్వాలు, రాజకీయాలు, ఈ వ్యవస్థ బాగానే ఉంటుంది, అర్థమవుతుందా? ఏ ఉద్యమం జరిగినా ఏది జరిగినా రాజకీయంగా పదవులకు దక్కిన వాళ్ళకి వాళ్ళకి అందరికీ బాగానే ఉంటుంది. ఈ పార్టీ కాకపోతే రేపు ఇంకో పార్టీ అవుతారు, ఈ ప్రభుత్వం ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఇలా ఉంది అని చెప్పేసి మనం ఇంకో పార్టీకి అవకాశం ఇస్తే రేపు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళది కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, ఓకే, ఒక ప్రభుత్వం ఇలా ఈ విధంగా వెళ్తుంది, ఈ వ్యవస్థకు మార్పు రావాలి అని చెప్పేసి మరొక వారికి అవకాశం ఇస్తే ఈరోజు అయ్య బాబోయ్ అని చెప్పేసి నెత్తి మనం నెత్తిన కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో కాబట్టి ఇలాంటివి అనేవి ఖచ్చితంగా రాజకీయంగా ఎప్పుడూ ఉంటాయి. ప్రభుత్వాలు రాజకీయాలు మారడం అనేది ఉంటుంది. కానీ నిరుద్యోగుల యొక్క ఎజెండా మాత్రం మనకు ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మన పైనే ఆధారపడి ఉంటుంది. ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందులు అనేటువంటి వాటిని మీరు పూర్తిగా వీటిని డిస్టర్బ్ అయిపోయి ఏదో మనకి ఇక వద్దు అనేటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి అని చెప్తున్నాను. ఇంకొన్ని నెలలు మాత్రం వెయిట్ చేయండి అని మాత్రం చెప్తున్నాను. ఓకేనా? రైట్, ఓకే అండి, రైట్. సో ఏ ఒక్క నోటిఫికేషన్ గురించి కాదండి, రాబోయేటువంటి మనకు అర్హత కలిగినటువంటి అనేక రకాల నోటిఫికేషన్స్, జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఒకటి ఇవ్వలేదని చెప్పేసి మిగతా వాటి మీద కాదు. ఓకే, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో కాబట్టి ఇంకొన్ని నెలలు వెయిట్ చేయండి అని చెప్పేసి అంటున్నాను. సో ఇక లాస్ట్ వన్ నేను చెప్పేది ఏంటంటే దసరా అని చెప్పేసి ఎప్పుడు కూడా మనము ఈ ఆఫర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది కామన్గా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి కోర్సులలో అన్నిటిపైన కూడా twenty fifty percent twenty percent నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు కోర్సులు అనేటువంటివి ఆఫర్ కింద ఇవ్వడం జరిగింది. సో ఈ దసరా వరకు ఉంటాయి ఈ ఆఫర్స్. ఏవైనా మీకు ఓకే కోర్సులు ఆన్లైన్లో జాయిన్ అయ్యి మనం కంటిన్యూ చేయాలి అనుకుంటే చేయండి. లేదా ఆల్రెడీ మేము కోర్సులు తీసుకున్నాం, ఆల్రెడీ చదివి చదివి ఉన్నాము అంటే మీ ప్రిపరేషన్ మాత్రం బుక్స్ను చదువుకోవడం మాత్రం మీ యొక్క ఏదైతే ఏదైతే ప్లాన్ పెట్టుకొని రోజుకు ఎన్ని గంటలు చదవాలనుకున్నారో ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ చదువు అని మాత్రం స్టార్ట్ చేయండి. ఓకేనా? దాంతోపాటుగా CDPO ఈఓకి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థులు, మహిళా సోదరీమణులందరికీ కూడా మనం దీనికి సంబంధించినటువంటి దాని మీద భారీగా డిస్కౌంట్ అనేది కూడా ప్రకటించాం. సో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు అనేటువంటి చేసాం. ముఖ్యంగా మనం క్లాసెస్ అనేటువంటిది ఇటీవల లైవ్ క్లాసులు అనేటువంటివి కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే లైవ్ క్లాసుల ద్వారా అభ్యర్థులకు ఒక సబ్జెక్టు చదువుకోవాలి, కంటిన్యూ చేయాలి, ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలనేటువంటిది ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆయా కోర్సులకు సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అనేటువంటివి మనం రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి కోర్సు కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. ఓకే, సో ఇది నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం అండి. ఓకేనండి, రైట్. హాస్టల్ వెల్ఫేర్ నోటిఫికేషన్ అనేటువంటిది JOB CALENDER రీషెడ్యూల్ అనేటువంటి దానిలోనే ఉంటుంది బ్రదర్. ఓకేనా? సో ఏ నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్లో ఇస్తారు, ఎంతవరకు ఇస్తారు అనేటువంటిది మనం వెయిట్ చేయాల్సినటువంటిది. ఓకేనా? Thank you అండి, అందరికీ ఆల్ the best అండి, AP అండ్ తెలంగాణ అభ్యర్థులందరికీ కూడా. ఓకే, ఇంకోటి మనం ఏపీ తెలంగాణలో ఒక ఈ సొసైటీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. AP అండ్ తెలంగాణ ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటిది క్లాసెస్ కూడా మనం లైవ్ క్లాసులు అనేటువంటిది కూడా స్టార్ట్ చేస్తున్నాం. సండే రోజు నుంచి ఈ క్లాసెస్ అనేటువంటివి కూడా ఉంటాయి. ఓకే, సో ఇవి మీకు ఉపయోగపడతాయి. అంటే మేము ప్రిపరేషన్ లైవ్లో వినాలి, కంటిన్యూ చేయాలి అనుకున్న వాళ్ళు ఆ కోర్సెస్ కూడా చూడండి. మొత్తానికైతే ప్రిపరేషన్ మాత్రం పూర్తిగా హాలిడే అనేటువంటిది ప్రకటించకండి. ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇదే యాజ్ ఎ బ్రదర్గా మీకు చెప్పదలుచుకున్నటువంటి. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.